కార్యక్రమానికి స్వాగతం. నేను మీ సంధ్య. ఉద్యోగ ప్రాప్తిరస్తు కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య ఆచార్య శ్రీ తాడి కేదార్నాథ్ గారు. గురుగారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఉద్యోగ ప్రాప్తిరస్తు కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి జీవితంలో స్థిర సంపాదన అనేది ఉండాలి అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదండి. కానీ చాలా ప్రయత్నాలు చేస్తుంటాం, వాటిల్లో కొంచెం ఫలితాలు సక్రమంగా రాక మనకి లేట్ అవుతూ ఉంటుంది ప్రొసీజర్ అనేది. అలాగే కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, అక్కడి నుంచి ఇంక్రిమెంట్స్ రావడం లేదండి, ప్రమోషన్స్ రావడం లేదని అట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమందికి అయితే తరచూ ఎక్కడికో చోటుకి ట్రాన్స్ఫర్ అవ్వడం, ట్రాన్స్ఫర్లతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే కొంతమందికి గవర్నమెంట్ ఉద్యోగం రావాలని ఉంటుంది. ఇలా ఉద్యోగానికి సంబంధించి ఒక్కొక్కరికి ఒక విధమైన కలలు, ఆశయాలు, కోరికలు ఉంటాయి. మరి మీ ప్రయత్నం మీరు చేస్తున్నప్పటికీ వాటిలో అడ్డంకులు ఏర్పడుతున్నాయా? అయితే కనుక ఉద్యోగ ప్రాప్తిరస్తు కార్యక్రమానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న లైవ్ నంబర్ కి కాల్ చేసినట్లయితే కనుక గురుగారు మీకు నేరుగా పరిష్కారాన్ని తెలియజేస్తారు. అలాగే మీ జీవితంలో జాతకం సంబంధించి ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నా సరే మీరు ఈ కార్యక్రమానికి కాల్ చేయొచ్చండి. సో మీరు కాల్ చేస్తూ ఉండండి. ఈ లోపు నేను గురుగారిని కొన్ని సమస్యలను అడిగి తెలుసుకుంటాను. గురుగారు, నార్మల్ గానే ఉద్యోగంలో మనకి ఆ, ప్రయత్నించాలి అనుకుంటూనే చాలా వరకు లేట్ అయిపోతూ ఉంటాయి. అలాగే మనం ప్రయత్నిస్తున్న దగ్గర దగ్గరికి వచ్చే అవకాశాలు మిస్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అనేది చెప్పండి గురుగారు.
అంటే ముందుగా జాతక జాతకంలో అటువంటిది ఉంటుందండి. అంటే వారికి లేటుగా జాబ్ వస్తుందా, లేకపోతే కనుక ప్రయత్నం చేసి విఫలం అయిన తర్వాత వస్తుందా అంటే వారి జాతకంలో కొన్ని సందర్భాల్లో జాతకరీత్యా చెప్పాలంటే కనుక కొన్ని పరివర్తన యోగాలు కానీ, కొన్ని వక్రగ్రహాలు కానీ ఇటువంటివి ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఏంటి దగ్గర దాకా వచ్చేస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, కొంతమందికి అపాయింట్మెంట్ వచ్చి అది డిలే అవ్వడం కానీ, లేకపోతే
అవును, అపాయింట్మెంట్.
అది జాబ్ వచ్చినట్టే వచ్చి వాళ్ళు మళ్ళీ వేరే యూటర్న్ తీసుకోవడం కానీ ఇటువంటివన్నీ కూడా సాధారణంగా జరుగుతూ ఉంటాయి.
అవును.
అలాగే కొన్ని సందర్భాల్లో గ్రహాలు అస్తంగత్వం చెందినప్పుడు, అలాగే అతిచారంలో ఉన్నప్పుడు ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఇవి ఏవైతే వారి యొక్క జాతక భాగంలో ఎప్పుడైతే ఇటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఏర్పడుతుందో ఆ గ్రహాలకి మనం సాధారణంగా జపం చేసుకుంటే చాలా మంచిది.
ఓకే.
ఒకవేళ అంటే మాకు జాతక భాగం తెలియదండి, మా డేట్ ఆఫ్ బర్త్లు అయితే తెలియవు ఇటువంటివన్నీ అనుకుంటే కనుక వారు ఎప్పుడు కూడా అంటే మనలో టాలెన్సీ ఉండి మనము సరిగ్గా ఇటువంటి వాటిలో చివరిలో ఇబ్బంది పడుతుంటే కనుక చండీ ధ్వజ స్తోత్రం అనేటువంటిది ఒకటి ఉంటుంది అమ్మవారిది. ఈ చండీ ధ్వజ స్తోత్రాన్ని కనుక అంటే మనకి నెట్లో వాటిలో దొరుకుతుంది ఈ స్తోత్రం. ఆ స్తోత్రాన్ని కనుక ప్రతిరోజు పఠించినట్లయితే కనుక ఇటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయ్యి వీళ్ళకి అనుకున్నది సాధించడానికి సరిపోతుంది.
ఓకే.
అంటే ఏంటి, మనకి ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అర్హతలు ఉండి ఏమన్నా కొన్ని ఆటంకాలు ఏమన్నా ఏర్పడుతున్నప్పుడు ఇటువంటి స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల వీరికి తగినటువంటి గుర్తింపు లభించడం. ఇది కేవలం ఇటువంటి వాటికే కాదు, ఇది పని చేస్తూ ఉండి సరైనటువంటి గుర్తింపు లేకపోయినా, లేకపోతే కనుక ఇది వరుస క్రమంలో రావాల్సినటువంటి ప్రమోషన్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి లేట్ అవుతున్నా, లేకపోతే వీరికి ఇది ఈయన్ని పక్కన పెట్టి వీరి కింది వారికి ఎవరికైనా ఇటువంటి ఇస్తున్నా కూడా ఈ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వారికి ఉపయోగపడుతుందని.
ఓకే. అవును.